2025 శ్రీ విశ్వవసునామ సంవత్సర కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో జరిగేది ఇదే. బంగారం కంటే విలువైనది ఒకటి దొరకబోతుంది. ఈ విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు ఓ రేంజ్లో ఉండబోతూ ఉన్నారు. మరి కర్కాటక రాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో కలిగే లాభాలు ఏమిటో, వీరికి ఈ సంవత్సరం ఏ పనులు కలిసి వస్తాయో, ఏ పనులు కలిసి రావో తెలుసుకుందాం. అలాగే కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం శుభ ఫలితాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు అశ్లేష 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. మీ పేరులోని మొదటి అక్షరము హి, హు, హే, హో, డా, డి, do, day, do అయితే మీరు కర్కాటక రాశికి చెందుతారు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి కలిగే ఆదాయం 8, అయ్యే ఖర్చు 2గా ఉంటే, అంటే ఈ నెల కర్కాటక రాశి వారికి ఆదాయం బాగుంటుంది. రాజ్యపూజ్యం 7, అవమానం 3గా ఉంది. దీని ప్రకారంగా చూసుకున్నట్లు అయితే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం సమాజంలో మరియు ఇంటిలో గౌరవ మర్యాదలు పెరగబోతూ ఉన్నాయి. విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తారు. కఠినమైన సవాళ్లను, సమస్యలను ఒంటరిగా ఎదుర్కోవలసి వస్తుంది. అందరూ తోడుగా ఉన్నా ఒంటరిగా ఉన్నట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. ఆర్థిక, విద్యాపరమైన విషయాలు అనుకూలిస్తాయి. సామర్థ్యానికి తగిన ఉద్యోగం వస్తుంది. అయితే జీతం తక్కువ. కుటుంబపరమైన విషయాలలో దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. కొత్త సమస్యలు పుట్టుకు వస్తాయి. విదేశీయాన సంబంధమైన విషయాలు, చదువులు, ఉద్యోగాలు ఫలిస్తాయి. నూతన వ్యాపార ప్రారంభానికి బ్యాంకు రుణాలు చేస్తారు. రాజకీయపరమైన పలుకుబడి ఉపయోగపడుతుంది. రాజకీయ పదవి లభిస్తుంది. కఠినమైన లక్ష్య సాధనకు విశేషమైన కృషి చేస్తారు. అనువంశిక ఆస్తులు కలిసి వస్తాయి. దీర్ఘకాలిక ప్రాణమిత్రులతో వైరం సంభవిస్తుంది. మీ సహోదర సహోదరి వర్గం మీకు వ్యతిరేకంగా మీ తల్లిదండ్రుల వద్ద ప్రచారం చేస్తారు. విదేశాలలో ఉన్నవారికి గ్రీన్ కార్డ్ లభిస్తుంది. కోర్టు జోక్యం వల్ల ఉద్యోగానికి న్యాయం జరుగుతుంది. డబ్బులకు అమ్ముడుపోయే అధికారుల వద్ద పనిచేయటం మానుకుంటారు.
వాలంటరీ రిటైర్మెంట్ వాయిదా పడుతుంది. కుటుంబ ఖర్చులు అధికమవుతాయి. అప్పుల బారి నుండి విముక్తి కలగబోతూ ఉంది. ఉత్సాహంగా పనులను ప్రారంభిస్తారు. ఏ పని తలపెట్టినా అందులో విజయాలు కలుగుతాయి. మీ హోదా పెరగబోతుంది. ధన, కుటుంబ, విద్య, వినోద, నటి, నటన చాతుర్యం కలుగుతుంది. గత కొద్ది కాలంగా పడుతున్న బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఇంటిలో వివాహాది శుభకార్యాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇంటి జీవితం బాగుంటుంది. అంతరంగిక వర్గాన్ని దూరంగా ఉంచుతారు. మీరు ఒక కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తున్న పదవిలో ఉన్నప్పుడు మీపై తప్పుడు ప్రచారాలు, అపనిందలు చోటు చేసుకుంటాయి. మీ మీద పడ్డ బురదను వదుల్చుకునే ప్రయత్నం కూడా చేయరు. కాలానికే వదిలేసి కామ్గా ఉంటారు. భాగస్వామ్య వ్యాపారాలు సంవత్సర ప్రథమార్థంలో లాభిస్తాయి. రాజకీయ నాయకులకు దూరంగా ఉండటం వల్ల ఓ వర్గానికి దూరమవుతారు. కలకాలం కలిసి ఉండాల్సిన వారితో విభేదాలు వచ్చి చట్టపరంగా శాశ్వతంగా దూరమవుతారు. కలియుగ ధర్మం సనాతన సాంప్రదాయ విలువలకు గొయ్యి తీసి పాతేస్తుంది. చాలా విషయాలలో మానవుడు బలహీనుడని అనుకుంటారు. కానీ అన్ని విషయాల్లోనూ మానవుడు భగవత్ సంకల్పం ముందు బలహీనుడేనని గుర్తించలేరు. రాజకీయంగాను, వృత్తి ఉద్యోగాల పరంగాను, వ్యాపార పరంగాను ఎక్కువగా అనుకూల ఫలితాలే సూచిస్తూ ఉన్నాయి. సన్నిహిత సహచర వర్గం బలోపేతంగా లేకపోయినా చిన్న విషయం నుండి పెద్ద విషయం వరకు అన్నీ మీరే పర్యవేక్షించుకొని విజయపదంలో నడుస్తూ ఉంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగానే ఉంటుంది. ప్రజా సంబంధాలను వృద్ధి చేసుకోగలుగుతారు. సమాజంలో పలుకుబడి కలిగిన కీలకమైన వ్యక్తులను మీ వైపు మలుచుకోవటంలో విజయం సాధిస్తారు. మీ పేరు ప్రఖ్యాతలకు ఎటువంటి మచ్చ రాకుండా అత్యంత జాగ్రత్త వహిస్తారు. వ్యూహ ప్రతివ్యూహాలను రచించటంలో ఎంతో జాగ్రత్త తీసుకుంటారు. మీ వైరి వర్గాన్ని బోల్తా కొట్టించడానికి మీరు పన్నిన వ్యూహం ఫలిస్తుంది. స్త్రీల సహాయ సహకారాలు, వృద్ధుల పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. కష్టపడి అధిక శ్రమ కోర్చి మంచి ఉద్యోగం సంపాదిస్తారు. దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే మీ ఆలోచనలకు కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. అయితే అవి తాత్కాలికమే. గురువు వ్యయ స్థానంలో సంచారం చేయటం వల్ల జ్ఞాపక శక్తి తగ్గి మీరు ఆశించిన ఫలితాలను పొందలేరు. కొన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ కూడా అవుతూ ఉంటారు. మీరు ఎంతగానో కష్టపడితే తప్ప పాస్ అవ్వలేరు. మీరు మంచి కోసం ప్రయత్నిస్తున్నట్లు అయితే మీరు తప్పకుండా మీ మైండ్ను బాగా షార్ప్ చేసుకోవాలి. ఇతర వాటిల్లో ఎక్కువ తలదూర్చకుండా చదువుపై శ్రద్ధ పెట్టండి. ద్వితీయార్థం బాగుంటుంది. కానీ ప్రథమార్థంలో Medical, engineering, law, BEd, ICET మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాసినా మంచి ఫలితాలు పొందలేరు. ద్వితీయార్థంలో అయితే విదేశీ చదువులకు అనుకూలంగా ఉంది. క్రీడాకారులకు ఈ సంవత్సరం కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. జాతీయ జట్లకు ఎంపిక అవుతూ ఉంటారు. చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. కీలకమైన బాధ్యతలను సక్రమంగా నెరవేర్చగలుగుతారు. మీ వర్గానికి సంపూర్ణంగా న్యాయం చేయగలుగుతారు. ఇతరులకు పాక్షికంగానే సహాయం చేస్తారు. పక్షపాత వైరితో వ్యవహరించారని విమర్శలు మీపై వస్తాయి. మీ నిర్ణయాలను ప్రతిఘటిస్తూ న్యాయస్థానాలను కొందరు ఆశ్రయించే అవకాశం ఉంది. మీ రక్త సంబంధులు ఎవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. మీ తోబుట్టువులకు సహాయ సహకారాలను అందిస్తారు. తండ్రి వర్గం వారితో మీ సంబంధం బాగుంటుంది. బంధువుల నుండి మద్దతును పొందుతారు. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. ఇంటిలో కూడా మంగళకర వాతావరణం ఏర్పడుతుంది. సంతానం కోసం ట్రై చేసేవారికి సంతానం కలుగుతుంది. కర్కాటక రాశికి చెందిన వారు ఎవరైతే దాంపత్య జీవితం గడుపుతూ ఉన్నారో వారికి ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. అక్రమ సంబంధాలు పెట్టుకున్న వారికి తిప్పలు తప్పవు. అనుకూలంగా ఉన్న పరిస్థితులు తారుమారవుతూ ఉంటాయి. కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక మీ సంతానం గురించి మాట్లాడితే మీ పిల్లలు ఈ సంవత్సరం చదువులో బాగా రాణించి మీ పేరును నిలబెడతారు. మీ మాటకు విలువ ఇస్తారు. మీ పిల్లలతో కలిసి ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. మీ పిల్లలు ఇతర ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్నట్లు అయితే వారికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంది. మీ పిల్లలు అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంటారు. 10 మంది పొగడ్తల వల్ల మీ గౌరవం ఇంకా రెట్టింపు అవుతుంది. బంధువర్గం వారు ఎవరైతే మిమ్మల్ని మీ పిల్లల్ని కించపరిచి మాట్లాడుతూ ఉంటారో వారు ముక్కున వేలు వేసుకుంటారు. ఈ సంవత్సరం మీరు మంచి పేరును సాధిస్తారు. ఇతరుల దుష్ప్రభావం, మాటల ప్రభావం సంతానం మీద ఉన్నదని గ్రహిస్తారు. వాళ్ళను సరైన దారిలోనికి తీసుకుని రావడానికి శ్రమించి అనుకూల ఫలితాలు సాధిస్తారు. ప్రభుత్వ పరంగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మీరు ఇచ్చిన ఉత్తర్వులు వివాదాస్పదం అవుతాయి. కోర్టుల వరకు వెళ్తారు. మీ వ్యక్తిత్వాన్ని, గుడ్విల్ను నిలబెట్టుకోవడానికి శ్రమించవలసి వస్తుంది. సహోదర వర్గంలో ఒకరు ఉన్నత స్థాయి పదవిని పొందుతారు. గృహ శాంతిని ఏర్పరచుకోవాలని తగిన వ్యూహాన్ని అనుసరించాలని నిర్ణయించుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మగౌరవాన్ని, సిద్ధాంతాలను తాకట్టు పెట్టరు. కొన్ని కీలకమైన విషయాలు విజయవంతం కాకపోవడానికి సాంకేతిక కారణాలు అడ్డు వస్తాయి. శక్తికి మించి శ్రమిస్తారు. అందరూ కూడి వచ్చి సహాయం చేస్తామని మాట ఇస్తారు. సమస్యలు మొదలు కాగానే ముఖం చాటేస్తారు. కళారంగంలో ఉన్నవారికి కూడా యోగకారకంగానే ఉంటుంది. టీవీ, సినిమా పరిశ్రమలలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. చక్కని విజయాలు లభిస్తాయి. కొత్త అవకాశాలు కూడా వస్తాయి. అవార్డులను కూడా పొందుతూ ఉంటారు. ఈ సంవత్సరం మీరు సినీ, సీరియల్ రంగంలోనికి ప్రవేశించాలని అనుకుంటే మీకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది.
మీ టాలెంట్ను నిరూపించుకునే అవకాశాలు చాలా వస్తాయి. సింగర్స్, డాన్సర్స్కు, డైరెక్టర్లకు కూడా మంచి చేంజ్ వస్తుంది. జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. కొత్త వ్యాపారాలు చేసేవారికి కూడా బాగుంటుంది. ఈ సంవత్సరం మీరు వ్యాపారాన్ని ఇతర ప్రాంతాల్లో కూడా విస్తరింపజేస్తారు. వ్యాపార అభివృద్ధి కోసం ప్రయాణాలు చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మంచి లాభాలు కలుగుతాయి. ఇక వస్త్ర వ్యాపారాలు చేసేవారికి అంతంత మాత్రంగానే ఉంది. బిల్డింగ్ నిర్మాణ పనులు చేసే వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. కాంట్రాక్ట్దారులకు కూడా విశేష లాభాలు కలుగుతాయి. పెద్ద కాంట్రాక్ట్స్, కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి. రైస్ మిల్లర్లకు కూడా ఈ సంవత్సరం మంచిగానే ఉంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట బాగా లాభాలను ఇస్తుంది. గత సంవత్సరంలో చేసిన అప్పులు తీరుస్తారు. ఆస్తిని వృద్ధి చేసుకుంటూ ఉంటారు. ఇల్లు కొనుగోలు చేస్తారు. రొయ్యల చెరువులు ఉన్నవారికి విశేష లాభాలు కలుగుతాయి. పౌల్ట్రీ రంగంలో వారికి కూడా బాగానే లాభాలు కలుగుతాయి. నిరుద్యోగులకు జూలై తర్వాత ఉద్యోగం లభిస్తుంది. మీరు జూలై తర్వాత ఏ జాబ్కు అయినా సరే అప్లై చేస్తే ఆ జాబ్ వస్తుంది. మీరు ట్రై చేసే పద్ధతిపై మీకు జాబ్ వస్తుంది. మీరు ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా జాబ్ రాలేదు అని నిరుత్సాహపడితే లాభం ఉండదు. ఉద్యోగాలకు సంబంధించి వైరి వర్గం చిరాకు పడుతున్న తరుణంలో అండగా ఉంటారని భావించిన వ్యక్తి శాశ్వతంగా దూరం కావటం జరుగుతుంది. ఈ సమస్యల వలయం నుండి బయటికి రావలసిన పరిస్థితుల్లో ఆర్థిక ఒత్తిళ్లు, అనారోగ్యము, న్యాయపరమైన సమస్యలు వస్తాయి. చాలా వేదనకు గురవుతూ ఉంటారు. స్త్రీల సహకారం, వృద్ధుల సహకారం వల్ల కొంత ఊరట చెందుతారు. సివిల్, క్రిమినల్ కేసుల బారి నుండి క్షేమంగా బయటపడతారు. మీకు ఈ రకమైన ఇబ్బందులు రావడానికి 3 వంతులు మీ ఆత్మీయ వర్గమే కారణము. మానవాతీత శక్తులు బాధిస్తున్నాయని కొందరు సలహాలు చెప్తారు. వాటిని పట్టించుకోవద్దు. ప్రసంగాలు, రాజీలు, రాయబారాలు ఫలిస్తాయి. బరువు బాధ్యతలను తీర్చుకుంటారు. చేపట్టిన నూతన వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. సమాజంలోని ఉన్నత స్థానాలలోని వారి సహకారం మీకు లభిస్తుంది. ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ఆర్డర్లు, వర్క్ ఆర్డర్లు సంపాదిస్తారు. సందర్భాన్ని బట్టి నిర్ణయాలు తీసుకుంటారు. పాత స్నేహాలు, కొత్త స్నేహాలు కలిసి మానసిక ఉత్సాహానికి కారణమవుతాయి. కీలకమైన రాయబారాలు ఫలిస్తాయి. మధ్యవర్తులు మీ మనుషులుగా మారుతారు. ముఖ్యమైన కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం మీ ఆదాయం బాగుంటుంది. కొన్నిసార్లు మీరు కష్టపడకుండానే డబ్బును పొందుకుంటూ ఉంటారు. ప్రభుత్వం ద్వారా కానీ, గతంలో మీ నుండి అప్పు తీసుకున్న వారు కానీ మీకు డబ్బును ఇస్తారు. ప్రభుత్వం నుండి కొన్ని లాభాలను పొందుతారు. మీరు ఇళ్ల స్థలాలకు కానీ అప్లై చేస్తే ఈ సంవత్సరం మీకు ఇల్లు వస్తుంది.
ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. భూములు, ఇల్లులు కొంటారు. పూర్వీకుల ఆస్తులను సొంతం చేసుకుంటూ ఉంటారు. కోర్టు వ్యవహారాలలో మీకు అనుకూలమైన తీర్పు వచ్చును. అయితే మీరు భూ వివాదాలలో చిక్కుకున్నట్లు అయితే సవ్యంగా పోరాటం చేయండి. ఇతరుల ఆస్తులను దొంగలించే ప్రయత్నం చేయకండి. మీరు కోర్టులో కూడా న్యాయంగానే గెలుస్తారు. ఇంకా ఈ సంవత్సరం మీరు బ్యాంకులో కానీ ఇంకెక్కడా కానీ మీ వస్తువులు, స్థలాలు తాకట్టు పెట్టుకున్నట్లు అయితే వాటిని విడిపించుకోగలుగుతారు. మీరు ఏదైనా ప్లేసు, ఇల్లు కొనడానికి వెళ్ళినప్పుడు లేదా చూడడానికి వెళ్ళినప్పుడు ఆ రోజు తిథి, వార, నక్షత్రాన్ని చూసుకోండి. ఇంటిలో ఆడవారిని మీతో తీసుకుని వెళ్ళటం ఉత్తమం. అయితే మీరు ఏదైనా స్థలము, ఇల్లు కొనేటప్పుడు దాని యొక్క వాస్తును బాగా పరీక్షించండి. వ్యాపారం కోసం కానీ ఇంటి నిర్మాణం కోసం కానీ స్థలాలు కొనేవారు వాస్తును బాగా చూసుకోవాలి. అలాగే అక్కడ మీరు ఉండడానికి సదుపాయాలు సరిగ్గా ఉన్నాయో లేవో కూడా చూడండి. మీరు ఈ సంవత్సరం ఏది కొనుగోలు చేసినా మీ ఇంటిలోని ఆడవారితో ఒక్క మాట చెప్పి కొనుగోలు చేయండి. ఇంటిలో మరమ్మతులు చేయిస్తారు. ఈ సంవత్సరం స్త్రీలకు మహోన్నత కాలంగా చెప్పవచ్చును. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు తొలగిపోవును. మీ గొప్పతనం, ఓర్పు, సహనం వలన ఖ్యాతిని పొందగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిర ఆస్తులు కానీ గృహం కానీ విలువైన వస్తువులు కొంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అందరూ మిమ్మల్ని అనుకరిస్తారు. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కానీ దూరంగా ఉన్నవారు కానీ ఈ సంవత్సరం తప్పక కలుసుకుంటారు. గృహ జీవితానందం పొందగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన స్త్రీలకు ఈ సంవత్సరం చాలా అద్భుతాలు జరుగుతాయి. గత కొంతకాలంగా పడుతున్న బాధలు తొలగిపోతాయి. మీ సహనం వల్ల ఖ్యాతిని పొందగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కానీ ఇల్లు కానీ కొంటారు. విలువైన వస్తువులు కొంటారు లేదా బహుమతులుగా లభిస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అందరూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు. కర్కాటక రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారికి మంచి లాభాలు కలుగుతాయి. మీరు మీ విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అవుతుంది. సంసార సుఖం పొందగలుగుతారు. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. వివాహం కాని వారికి, రెండో వివాహం కోసం ట్రై చేసే వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. మొత్తం మీద ఈ సంవత్సరం కర్కాటక రాశికి చెందిన స్త్రీ పురుషులకు బాగానే ఉంది. జూలై నుండి మీకు కలిసి వచ్చే కాలంగా ఉంటుంది. మీరు వచ్చే 3 సంవత్సరాల వరకు తిరుగుండదు. మీ మాటకు ఎదురుండదు.
ఇక మీ ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నట్లు అయితే మీకు ఈ సంవత్సరం ఆరోగ్యం కొంచెం బాగుండదు. మీరు జీవితంలో అభివృద్ధి కోసం ప్రయత్నిస్తూ ఆరోగ్యం గురించి పట్టించుకోరు. ఈ సంవత్సరం మీకు పనిభారం పెరగటం వల్ల కోపానికి గురి అవుతూ ఉంటారు. అతి ఆలోచనలు మానుకోండి. ఈ సంవత్సరం మీరు మౌనంగా ఉంటే చాలు, చాలా శుభవార్తలను వింటారు. సంఘంలో మీ మర్యాద కూడా పెరుగుతుంది. వాహనం నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. రీల్స్ కోసం, షార్ట్స్ కోసం బైక్పై షంట్స్ వేసి ప్రాణాలపైకి తెచ్చుకోకండి. మంచి ఆహారం తీసుకోండి. కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయం గడపండి. ఈ సంవత్సరం మిమ్మల్ని రెచ్చగొట్టేవారు ఎక్కువగా ఉంటారు. మీ పనులకు ఆటంకాలు కలిగేలాగా చేస్తారు. స్థిమితంగా ఉన్న మీ మనసులో గందరగోళం సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం మీరు ఎవరితో గొడవలు పడకండి. ఇతరులు మిమ్మల్ని ఎంత విమర్శించినా మీరు స్పందించకండి. ఇతరులు చెప్పే మాటలను గుడ్డిగా నమ్మకండి. నిజానిజాలు తెలుసుకోకుండా ఎవరినీ కూడా నిందించకండి. ఇక ఈ సంవత్సరం కర్కాటక రాశికి చెందిన విద్యార్థులకు అనుకూలంగా లేదు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మీరు శివారాధన చేయండి. శివలింగానికి రుద్రాభిషేకాలు చేయండి. శివుడిని ఆరాధించటం వల్ల మీ కెరియర్కు ఎలాంటి నష్టాలు కలుగవు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం సాధారణ ఫలితాలు సూచిస్తున్నాయి. లాభ వ్యయ స్థానాలలో గురువు, భాగ్య అష్టమ స్థానాలలో రాహువు, ద్వితీయ తృతీయ స్థానాలలో కేతువు, భాగ్యస్థానంలో శని, రవి, చంద్రగ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం పాత కార్యక్రమాలు పునర్ప్రారంభించగలుగుతారు. అయిన వాళ్ళ సహాయాన్ని అందుకోగలుగుతారు. కొత్త కార్యక్రమాల పట్ల రూపకల్పన ప్రారంభిస్తారు. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకుని గురువు శనిగ్రహాలకు శాంతి జరిపించుకున్న ఎడల ఈ సంవత్సరం ప్రయోజనకరమైన అంశాలు ఏర్పడతాయి. అన్నిటిలోని విజయాన్ని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం హనుమాన్ పాతుపస హోమం జరిపించండి. మెడలో లేదా చేతికి సర్పదోష నివారణ కంకణం ధరించండి. అనుకూల ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. ఇంకా కర్కాటక రాశికి చెందిన వారందరూ కూడా ఈ సంవత్సరం కుమారస్వామిని, గణపతిని ఆరాధించండి. మీరు ఏ పని తలపెట్టినా ఈ సంవత్సరం మీరు ఏ వస్తు వాహనం కొన్నా ముందుగా వాటిని గణపతికి చూపించండి. అంటే ఆ వస్తువులకు సంబంధించిన పేపర్సు లేదా తాళాలు వంటివి గణపతి దగ్గర పెట్టి పూజించండి. ఇక కుటుంబంలో మరియు బయట ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలంటే ఈ సంవత్సరం మంగళవారాలు మీకు దగ్గరలో ఉండే కుమారస్వామి గుడికి వెళ్ళి పూజ చేయండి. ఇలా చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు చాలా బాగుంటుంది. ఇవి శ్రీ విశ్వవసునామ సంవత్సరం కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు.